నేనైతే ఈ స్కూల్ బిల్డింగ్ మొత్తం చూసినప్పుడు ఇది వీళ్ళు సరిగ్గా అడ్జస్ట్ చేయలేదని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే ఉన్నది 300 చిల్లర పిల్లలు అన్నప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకొని ఏ రూమ్స్ పనిచేయట్లేదో ఏ రూమ్స్ పనిచేస్తున్నాయో దాన్ని సరిగ్గా సెటరేట్ చేసుకోవాలని చెప్పి దానికి నేను ఆల్రెడీ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా నెక్స్ట్ వీకే ఈ స్కూల్ గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తారు. దీనికి తప్పకుండా మన ఎంపీ గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక 15 లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈ స్కూల్ పిల్లలకి ఏదైతే
వాళ్ళకి కాదు, ఏడ చూస్తుంటే నాకే గూస్ బంప్స్ వచ్చినాయి, నాకు కూడా క్లాప్స్ కొట్టాలనిపించింది. మరి నీకు అదే ఏం దోమలు కొట్టుకోవాలనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ కేవలం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కొడవలూరు జడ్పీ హై స్కూల్కి దానికి సంబంధించినటువంటి ఖర్చుల నిమిత్తం దాని బాగోగుల కోసం 15 లక్షల రూపాయలు నిధులు కేటాయించినటువంటి మహిళ. మచ్చు తునక ఇలాంటివి నేను ఇది పెట్టుకుంటూ పోవాలంటే గూగుల్ డేటా సెంటర్ ఉంది కదా, ఆ డేటా సెంటర్ మొత్తం సరిపోతుంది. ఇవన్నీ ఈ క్లిప్పులన్నీ తీసుకెళ్ళి దాంట్లో సేవ్ చేయాలంటే అన్ని గొప్ప పనులు చేస్తుంటారు వాళ్ళు. నువ్వు అప్పన్నకు పోయినావు, 50,000 అప్పన్నకు పోయినావు, ఒక స్కూళ్ళకి సంబంధించినటువంటి బాగోగులకి 15 లక్షల రూపాయలు ప్రజలందరూ చూస్తూ ఉండగా అమౌంట్ని క్లియర్ చేసినారు వాళ్ళు. నువ్వు 50,000 చెక్కు అప్పన్నొచ్చాడు, అప్పన్న ఎవరి దగ్గర పనిచేశాడు అని మాట్లాడుతున్నావే. ఈరోజు ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇలాంటి కోకొల్లలు కోట్ల రూపాయలు ఈరోజు నెల్లూరుని శాసిస్తున్నారు, ప్రజల మంచిని ఆశిస్తున్నారు అంటే వాళ్ళు చేసిన మంచే. ఈరోజు.